వ్యవసాయం గురించి ఏమీ తెలియనప్పుడు ఓన్లీ ప్లాసిల్ మాత్రమే నమ్ముకున్నాను. బట్ నా నమ్మకాన్ని నిలబెట్టింది ప్లాసిల్. Thank you Plasil.
నాకు ఏం తెలియకుండా నేను ఈ క్రాప్ పెట్టిన. నాది వచ్చి ఈ ఫీల్డ్ కాదండి, నాది వచ్చి బిజినెస్ ఫీల్డ్. నేను ఇది పెట్టిన, నేనే సక్సెస్ అయినా అంటే ఎవరైతే రైతులు ఉన్నారంటే ఇంకా నాకన్నా ఎక్కువ సక్సెస్ కావచ్చు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు వచ్చేసి మనము మంతన్ గౌరేలి యాచారం మండల కేంద్రము రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు రామ్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది అందరికీ చాలా వరకు తెలిసినటువంటి పంటనే డ్రాగన్ ఫ్రూట్ అంటారు. గత ఐదు ఆరు సంవత్సరాల కింద చూసుకున్నట్లయితే భారీగా డిమాండ్ గల పంటగా చెప్పుకోవచ్చు ఈ డ్రాగన్ ఫ్రూట్ని. ఇప్పటికీ కూడా ఈ యొక్క పంటకి చాలా వరకు పేరుగాంచినటువంటి పంటగా చెప్పుకోవచ్చు. అధిక విస్తీర్ణంలో సాగైనప్పటికీ ఈ డ్రాగన్ ఫ్రూట్కి మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని తెలిసిన విషయమే. మరి డ్రాగన్ ఫ్రూట్ని ఎందుకు ఇంత భారీ స్థాయిలో రైతులు సాగు చేస్తున్నప్పుడు కూడా మార్కెట్లో మంచి డిమాండ్ వచ్చి ఇంకా రైతులు దీనిపైన సాగులో ముందుకు సాగుతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతు రామ్ గారు అయితే ఎన్ని ఎకరాల్లో ఈ డ్రాగన్ ఫ్రూట్ని సాగు చేయడం జరుగుతుంది, వీళ్ళు రెండు కొత్త వెరైటీస్ని అయితే సాగు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎలాంటి నెలలైనా సరే అనుకూలమైన పంటగా చెప్పుకోవచ్చు డ్రాగన్ ఫ్రూట్ని. మరి డ్రాగన్ ఫ్రూట్ని సాగు చేయని ఆలోచన ఏ విధంగా వచ్చింది, అదేవిధంగా వీళ్ళు మొదటి క్రాప్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా కొత్తగా ఇప్పటికి కూడా ఎవరైనా డ్రాగన్ ఫ్రూట్ సాగు చేయాలనుకుంటే కొత్తగా వచ్చే డ్రాగన్ ఫ్రూట్ సాగు రైతులకి మరి రామ్ గారు ఎలాంటి సమాచారం అందజేస్తారో మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రిక్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రామ్ గారు.
నమస్కారం అండి. నమస్కారం అండి.
సార్ చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి మీకు మామూలుగా వ్యవసాయ అనుభవం ఉంది?
నాకు అసలు ఈ నాలెడ్జే లేదండి. అసలు వ్యవసాయం అంటే నా మాకు బిజినెస్ ఉన్నాయి. ఇందులో వచ్చింది మేము ఫస్ట్ టైం వచ్చినాం. కాకపోతే సర్చింగ్ డ్రాగన్ ఫ్రూట్లో ఫస్ట్ టైం వచ్చినాం.
ఏది డ్రాగన్ ఫ్రూట్లకి?
మేము ఎన్నో ఎన్నో సెర్చ్ చేసినా సెర్చ్ చేసినా సెర్చ్ చేసి ఆఖరి నేను ఎంచుకుంది ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ ఒకటి మనకి ఎట్లయినా పండియొచ్చు అని చెప్పి నేను ఇందులో దిగిన.
ఓకే
ఏంటంటే ఇది వాటర్ తక్కువ ఉన్నా నడుస్తుంది. మా దగ్గర మా ఏరియాలో వాటర్ అనేది చాలా తక్కువ. ఈ ఏరియాలో నేను ఆల్రెడీ ఏడు బోర్లు వేసినా అన్నీ ఫెయిల్ అయినాయి.
ఓకే
ఖాళీ బావి మీద నేను డిపెండ్ అయ్యి ఇప్పుడు చేపిస్తున్నా నేను.
అచ్చా,
ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఎకర్లో పెట్టానండి ఇది నేను డ్రాగన్ ఫ్రూట్.
ఏది ఇప్పుడు మన డ్రాగన్ ఫ్రూట్? అయితే ఇంతకుముందు ఇదిలో ఉన్న పంటలు పండేదా మీ భూమిలో నార్మల్గానే?
మా మామూలుగా వీళ్ళు ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే జొన్నలు, మక్కలు,
అచ్చా,
వెదర్ బట్టి వాళ్ళు వర్షాకాలం బట్టి వాళ్ళు అది యూజ్ చేస్తుండే. ఇక్కడ ఈ ఏరియాలో వచ్చి మనమే ఫస్ట్ పెట్టింది ఇది.
మీ డ్రాగన్ ఫ్రూట్ మీ ఏరియాలో ఫస్ట్ మీరే పెట్టారు.
ఫస్ట్ మనమే పెట్టినాం.
ఓకే, ఇది ఎన్ని సంవత్సరాల పంట?
ఇది ఇది వచ్చి వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అవుతుంది.
ఇది ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల పంట?
Eighteen months six months eighteen months ఈ పద్దెనిమిది నెలలు అయింది.
One year six eighty one year అంటే పద్దెనిమిది నెలలు అయిందండి ఈ పంట పెట్టి. ఏమన్నా కాపు తీసుకురా?
ఫస్ట్ టైం నేను వచ్చి నేను టూ వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర. జైన్ వెరైటీ ఒకటి ఉంది, సి వెరైటీ ఒకటి ఉంది. జైన్ వెరైటీ వచ్చి మనము ఫోర్ థౌజండ్ ప్లాంట్స్ ఉన్నాయి. సి వెరైటీ వచ్చి త్రీ థౌజండ్ ప్లాంట్స్ ఉన్నాయి.
నేను జైన్ వెరైటీలో వచ్చి నేను ఎయిట్ క్వింటల్స్ తీసిన ఫస్ట్ నైన్ మంత్స్కి నైన్ మంత్స్కి సి వెరైటీ వచ్చి నేను రెండు క్వింటలు తీసిన సి వెరైటీలో ఫస్ట్ క్రాప్లో.
అచ్చా, నైన్ మంత్స్కి ఫస్ట్ క్రాప్కి మనకి పెట్టినాక ఎన్ని రోజులకు వచ్చింది మనకి ఫస్ట్ క్రాప్?
నాకు ఎయిట్ నుంచి నైన్ మంత్స్ వరకు వచ్చిందండి
మొక్క మనం పెట్టినామంటే ఎయిట్ టు నైన్ మంత్స్కి ఫస్ట్ క్రాప్ వచ్చింది.
ఫస్ట్ క్రాప్ వచ్చింది.
అచ్చా,
కాకపోతే ఆ క్రాప్ ఏంటంటే మనకి అంత అనుకూలంగా రాదు. ఏమొచ్చినా ఇట్లా సైజు చిన్నగా మా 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 స్టెమ్ అనేది మెచ్యూర్ కాదు కాబట్టి మీడియం సైజు అలా వస్తుంది.
చిన్నగా మీడియం సైజు. అచ్చా,
అదే ఈసారి అయితే నేను చూడండి ప్రతి ఒక్క చెట్టుకి ఒక్కొక్క మూడు మూడు కాయలు నాలుగు నాలుగు కాయలు. ఇప్పుడు ఇది జూన్ ఆల్రెడీ నేను టెన్ కేజీస్ వరకు ఇప్పటివరకు హార్వెస్టింగ్ చేసిన నేను
అవును అవును. నార్మల్గా స్టార్టింగ్ స్టార్టింగ్ జస్ట్.
స్టార్టింగే. ఇప్పుడు వచ్చి నా దగ్గర ఇది ఫస్ట్ వీక్ ఆల్రెడీ నా దగ్గర కాయలు ఉన్నాయి, నా దగ్గర ఫుల్ ఫ్లవరింగ్ స్టెమ్ గిట్లా జైన్ వెరైటీలో చాలా సక్సెస్ ఉందండి.
అచ్చా, జైన్ బాగుంది అన్నట్టు.
జైన్ చాలా బాగుందండి. సి వెరైటీ గిట్లా ఉంది కానీ నేను నా దగ్గర రెండు ఉన్నాయి, కాకపోతే నాకు అదంత కనిపిస్తలేదు, తక్కువ ఉంది, చాలా తక్కువ ఉంది.
కొంచెం దిగుబడి తక్కువ ఉందేమో, కానీ జైన్ మాత్రం బాగుంది.
గ్రోత్ గిట్లా చాలా తక్కువ ఉంది. జైన్ వెరైటీ గ్రోత్ బాగుంది మనకి, చాలా బాగుంది. స్టెమ్ గిట్లా చాలా బాగుంది, చాలా
బాగుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ మీరు ఒకటిన్నర ఎకరంలో Dragon Fruit కదా, ఎక్కువ మొత్తం లేదు పెట్టుకురు, జైన్ పెట్టుకురా ఇది పెట్టుకురా మీరు?
చేస్తున్నాం. ఫోర్ థౌజండ్ ప్లాంట్స్ వచ్చి జైన్ ఉన్నాయండి.
ఫోర్త్ అంటే ఎక్కువ జైన్ పెట్టుకురా అన్నట్టు,
త్రీ థౌజండ్ ప్లాంట్స్ వచ్చేమో సి వెరైటీ ఉంది, సి వెరైటీ ఉంది.
సి వెరైటీ పెట్టుకురా అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఎంతెంత దూరంలో పెట్టుకురు అసలు మనకి ఈ పోల్ పోల్ దూరంలో ఎంత ఉంటుంది, మొక్కకు మొక్కకు మధ్య ఎంత దూరం ఉంటుంది?
నేను పోల్ టు పోల్ నేను వచ్చి లెవెన్ ఫీట్స్ పెట్టినా అండి.
Pole to pole
Pole to pole eleven feets పెట్టినా. స్టెమ్ టు స్టెమ్ వచ్చి నేను సిక్స్టీన్ ఇంచెస్ పెట్టినా, డిఫరెంట్ పదహారు ఇంచులు పెట్టినా.
పదహారు ఇంచులు అంటే ఒక ఫీటు, ఒక ఫీటు దూరంలో పెట్టుకురు అన్నట్టు.
ఒక ఒక ఫీట్ కన్నా ఎక్కువ వస్తుందండి. ఒక ఫీట్ అంటే ట్వెల్వ్ ఇంచెస్ కదా, నేను పదహారు ఇంచులకు పెట్టినా, పద ఒక ఫీట్ నరకు పెట్టినా పెట్టినా.
ఒక ఫీట్, ఆహా, ఒక ఫీట్ పదహారు ఇంచులకు పెట్టినట్టు, ఒక ఫీట్న్నర ఫీట్న్నర ఫీట్న్నరకి మొక్కకు మొక్కకు పెట్టుకురు అన్నట్టు. ఎట్లా బోధ పద్ధతిలో పెట్టుకురా, బోధలు చేసుకోరా ఫస్ట్?
బోదలు కంపల్సరీ బోదలు చేయించిన మొత్తం ఏ టు జెడ్ వాటర్ నిలబడద్దు అసలు ఇందులో.
ఆహాహా, అచ్చా,
వాటర్ అనేది చాలా తక్కువ. ఇంకోటి మా ల్యాండ్ ఏంటంటే వాటర్ ఎంత వర్షం పడని మీకు వా మొత్తం గుంజుకుంటుంది.
గుంజుకోపోతున్నట్టు. అచ్చా, అట్లా.
మాకు శాండ్ ఏమంటారు ఉష్క నేల అంటారు కదా, అది అసలు వాటర్ అనేది ఆగదు, ఆగదు ఆగదు అస్సలు ఆగదు.
అవునవునవును, అలాంటినే ఆగదన్నట్టు. ఓకే, ఇప్పుడు బోధ సైజు ఎంత ఎంత సైజు కొట్టుకున్నారు మీరు ఫస్ట్ భూమిని ఈ డ్రాగన్ ఫ్రూట్కి రెడీ చేసుకోవడానికన్నా ముందు?
నేను బోధ సైజు అప్పుడు నార్మల్గా పెట్టుకున్నా. మధ్య మధ్యన ఇయర్లీ ఇయర్లీ నేను బోధ చేసుకుంటూ చేసుకుంటూ ఇంచుమించు వన్ అండ్ హాఫ్ ఫీట్ వస్తుందండి.
బోధే one and half feet వస్తుంది.
one and half feet వస్తుంది ఒక బోధే ఒక బో
ఓకే, ఇప్పుడు ఫస్ట్ మీరు Dragon Fruit తయారు చేసుకున్నామని చెప్పారు కదా ఒకటిన్నర ఎకరంలో, ఎట్లా భూమిని ఏ విధంగా తయారు చేసుకోరు ఫస్ట్?
అవును.
ఫస్ట్ మీరు ఏమైనా ఎరువులు ఏమైనా వేసుకొని?
నాకు అప్పట్లో ఏం తెలియదు. నేను మామూలుగా బోధ ఒకటి రెడీ చేసిన. చేసినాక నేను మొత్తం ఫస్ట్ కవర్లో మొత్తం స్టెమ్ అనేది తీసుకు డైరెక్ట్ నేను స్టెమ్ తీసుకొచ్చిన అండి.
అచ్చా, అంటే వేరు తోట ఉన్నదా లేకపోతే ఓన్లీ స్టెమ్?
లే లే ఓన్లీ స్టెమ్ తీసుకొచ్చిన నేను, వే వే- వేరే తేలే.
Only stem without వేరు.
డైరెక్ట్ నేను నిలబడి చెట్టు దగ్గర నిలబడి నాకు ఏదైతే నచ్చిందో అది పోయి మొత్తం కట్ చేయించుకొని తీసుకొని వచ్చి ఆ, వేరే Dragon Fruit తోటలో జైన్ వెరైటీది అది ఫోర్ ఇయర్స్ ప్లాంట్ అది.
అంటే వేరే Dragon Fruit తోటల మంచిగా ఎన్ని సంవత్సరాలు ఉన్న తోటలో తెచ్చుకోరు? Four years.
ఆ, అక్కడికి వెళ్ళి నేను తీసుకొచ్చి నేను మన వర్మి కంపోస్ట్, ఎర్రమట్టి కలిపి డైరెక్ట్ అందులో నేను ప్రిపేర్ చేసిన.
అచ్చా,
ప్రిపేర్ చేసి చేసినాక కొద్దిగంత రూట్ రాగానే అన్నీ పెట్టేసిన నేను.
అంటే మీరే స్టెమ్స్ తెచ్చుకొని మీరే బ్యాగ్స్లలో ఎర్రమట్టి వర్మి మీరే వేరు వచ్చేంత వరకు డెవలప్ చేసుకొని పెరిగిన పొజిషన్ ఉన్నాక మా మడిలకు మార్చుకున్నారు.
నేనే నేనే డెవలప్ చేసుకున్నా. అక్కడనే పెట్టే పెట్టేసిన.
ఓకే, పెట్టుకున్నాక మీరు ఎన్ని రోజులకి మనకి చెట్టు ఏనుకొని మళ్ళీ కొత్త కొమ్మలు రావడం జరిగింది, చిగురించడం ఎన్ని రోజులకు గమనించారు?
నాకు వన్ మంత్ లోపల చిగురు వచ్చేసిందండి. వన్ మంత్ వన్ మంత్ గిట్ట పట్టలే, ఒక వన్ మంత్ వరకు నాకు వచ్చేసింది.
వన్ మంత్ లోపటి.
స్టెమ్ వచ్చేసినాయి దానికి పిల్క అనేది.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఇప్పుడు సాగు చేస్తారు డ్రాగన్ ఫ్రూట్.
అవునండి.
నార్మల్గా ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే రింగులు పెట్టి చేసేది, ట్రెల్లీస్ పద్ధతి, వైర్ గుంజి ఎట్లా?
రింగులో చేసేది ఏంటంటే రింగులో ఒక ఎకరానికి వచ్చి మీకు టూ థౌజండ్ నుంచి two thousand five hundred stems పడతాయండి.
టూ థౌజండ్ నుంచి two thousand five hundred.
two thousand five hundred పడుతుంది. మనం ఇలా ఇందులో వచ్చి మనకి ఎకరానికి వచ్చి ఫో మా ఫోర్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు పెట్టుకోవచ్చు.
అబ్బా అబ్బా, ఫోర్ థౌసండ్ అంటే అంటే ట్రిబుల్ ట్రిబుల్ అయిపోతుంది మొక్క.
ఫోర్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు పెట్టుకోవచ్చు మనం. మా అదే ఇదేంటంటే నేను వన్ ఎకర్లో పెట్టింది మామూలుగా రింగ్ సిస్టంలో పెడితే త్రీ ఎకర్స్ అవుతుంది.
అదిగా ట్రిబుల్ అన్నట్టు, వన్ ఇంటూ త్రీ అన్నట్టు.
ఇప్పుడు ల్యాండ్ తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ట్రెల్లీస్ సిస్టమ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనది మొత్తం ట్రెల్లీస్ అన్నట్టే.
మొత్తం ట్రెల్లీస్ నేను నవంబర్ తర్వాత మొత్తం త్రీ ఎకర్స్ మొత్తం అదే ఇది చేస్తున్నా, ఇంకా పెంచుతున్నా.
ఇంకా పెంచుదాం అనుకుంటారు. ఎంత ఉంది సార్ మనకు మొత్తం భూమి?
త్రీ మొత్తం ఫైవ్ ఎకర్స్ ఉంది.
ఎంత? ఫైవ్ ఎకర్స్ ఉంది మీకు.
ఫైవ్ ఎకర్స్లో వన్ అండ్ హాఫ్ ఎకర్ ఇది ఉన్నది.
ఇంకా త్రీ అండ్ హాఫ్ కూడా,
త్రీ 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 ఎకర్స్ మొత్తం అదే పెంచేస్తున్నా ఇప్పుడు నవంబర్ నుంచి.
త్రీ ఎకర్స్ కూడా ఇదే పెంచుతామని ఆలోచన. ఇట్లా మీరే సెల్ఫ్ ప్లాంటింగ్ మీరే చేసుకుంటారా?
నాదే సెల్ఫ్ ప్లాంటింగ్ తీసుకుంటున్నా. నేను ఎక్కువ వెరైటీ అయితే జైన్ పెట్టి కొద్దిగా సి వెరైటీ పెడదాం అనుకుంటున్నా.
ఇక రెండు మళ్ళీ మిక్సింగ్లో కొంచెం.
ఎందుకంటే నేను జైన్ వెరైటీలో లాస్ట్ టైం నా సైజ్ చూస్తే మీరు, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. నేను స్టార్టింగ్లో చిన్నగా వచ్చింది. దాని తర్వాత నేను ఒక వన్ మంత్ అయిపో టూ మంత్స్ అయిపోయినాక ఒక్కొక్క సైజ్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చిందండి.
అబ్బా అబ్బా, హెవీ.
సైజ్ ఎక్సలెంట్ వచ్చింది. కంప్లీట్ నేను ఆర్గానిక్లో చేస్తున్నా. ఇందులో బోన్ మిను బోన్ మినువర్ తెప్పిస్తున్నా నేను ఎక్కువ, vermi compost, waste decompost, fish amino ఇవే ఎక్కువ మొత్తం ఆర్గానిక్లో వాడుతున్నాను.
అచ్చా, ఓకే. మొత్తం ఎలాంటి రసాయనాలు ఏం వాడతారు?
రసాయనాలు ఏ వాడట్లేదు.
ఓకే, ఇప్పుడు మీరు డ్రాగన్ ఫ్రూట్ పండిస్తారు కదా, ఈ ఒకటిన్నర ఎకరాలకి మనం మీరు పో పోల్స్ అదే ట్రెల్లిస్ పద్ధతిలో పెట్టుకున్నారు కదా, ఎంత ఖర్చు అయింది మనకి ఈ పోల్స్కి వచ్చేసి వైర్ గుంజడం వీటన్నిటికీ?
నాకు ఒకటిన్నర ఎకరంలో వచ్చి నాకు టెన్ ల్యాక్స్ వరకు ఖర్చు వచ్చిందండి.
ఏది మన పోల్స్?
పోల్స్ కానీ వైర్ కానీ మన స్టెమ్స్ కానీ టెన్ ల్యాక్స్ వరకు ఖర్చు వచ్చింది.
ఆహా, మొత్తంకి మొత్తం మొక్కలు సెట్ అయిపోయేంత వరకు టెన్ ల్యాక్స్ వచ్చేసి
టెన్ ల్యాక్స్ వచ్చింది. టెన్ ల్యాక్స్ వచ్చింది. మళ్ళీ నీకు త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి ఖచ్చితంగా ఖర్చులు ఉంటూనే ఉంటాయి.
పెరుగుతూనే ఉంటాయి ఇక మన ఎరువులు వేయడం.
ఎరువులు వేయడం ఉంటుంది. మనమైతే ఇయర్లీ టూ టైమ్స్ వేస్తామండి, ఎక్కువ రెండు రెండే సార్లు వేస్తాము. కాకపోతే మాత్రం సమ్మర్లో మాత్రం నేను కలుపు తీయలే, మొన్న తీపిచ్చిన నేను. ఎందుకంటే సమ్మర్లో కలుపు తీపిస్తే దాన్ని డైరెక్ట్ రూట్స్ మీద పడుతుందని చెప్పి, ఎండనే మల్చింగ్ లాగా ఉంటుందని చెప్పి తీపియలే.
అచ్చా, అది ఉంటే కొంచెం మల్చింగ్ లా ఉంటుంది. అచ్చా,
కలుపు ఖర్చు ఎక్కువ వస్తుందండి.
అది కూలీలను పెట్టి కలుపు ఖర్చు ఎక్కువ అవుతున్నారు. ఓకే, ఇప్పుడు మీరు ఎట్లా ఇరిగేషన్ దీనికి ఎట్లా పెడుతున్నారు మొత్తం ఏ పద్ధతులు?
ఇప్పుడు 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 సమ్మర్లో అయితే వచ్చి నేను మంత్లీ టూ టైమ్స్ ఇస్తున్నానండి. టూ టైమ్స్ కానీ టూ టైమ్సే ఇస్తున్నాను, ఎక్కువ ఇవ్వట్లేదు.
టూ టైమ్స్ ఇస్తారు. మిగతా టైంలో?
మిగతా టైంలో వచ్చి నేను వీక్లీ టూ టైమ్స్ ఇస్తాను.
అచ్చా, weekly two times.
Weekly two times ఇస్తాను. వన్ అవర్ సమ్మర్లో మాత్రం చాలా తక్కువ ఇస్తున్నాను.
Only సమ్మర్లో మాత్రం కొంచెం ఎక్కువ ఇవ్వాలి. ఏం పద్ధతి సార్ ఇది? మన డ్రిప్ అయినా మొత్తం?
డ్రిప్ డ్రిప్ నాకు సబ్సిడీలో వచ్చిందండి డ్రిప్.
అచ్చా, గవర్నమెంట్ సబ్సిడీలో వచ్చేసి అచ్చా,
గవర్నమెంట్ సబ్సిడీలో వచ్చింది. నాకు కనకలక్ష్మి మేడం అని ఉంటారు, బాగా సపోర్ట్ చేశారు వాళ్ళ Horticulture ఆఫీస్లో.
ఏ Horticulture ఆఫీసర్
ఆమె త్రూగా నాకు డ్రిప్ డ్రిప్ సబ్సిడీ వచ్చిందండి.
డ్రిప్ సబ్సిడీ ద్వారా ఎట్లా ఎన్ని ఎన్ని లైన్లు పెట్టుకు డ్రిప్ మనకు ఒక బోధకి ఎన్ని లైన్లు వచ్చినాయి మీకు?
ఒక బోదకి టూ టూ లైన్స్ వేసినాను.
టూ టూ లైన్స్.
అక్కడ ఒక పైపు డ్రిప్, ఇక్కడ ఒక డ్రిప్, డ్రిప్ జిగ్జాగ్ జిగ్జాగ్ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పెట్టినాను.
ఇక్కడ మొక్కలు కూడా అట్నే పెట్టుకున్నారు అనుకుంటా మీరు, అటు ఇటు జిగ్జాగ్ అన్నట్టు పెట్టేసుకున్నారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు మనకి ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా, ఇప్పుడు ఎంత హార్వెస్ట్ చేయబోతారు? ఇప్పుడు ఈ ఫస్ట్ ఇయర్ తర్వాత ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు?
నేనైతే నేను అసలు అనుకోలేదు ఇంత క్రాప్ ఇంత స్టార్టింగ్ స్టార్టింగ్లో ఇంత పూత వస్తుందని అనుకోలే నేను. కాకపోతే ఇది కౌంటింగ్ రాదు, ఇప్పుడు వచ్చింది మొత్తం. ఇది కౌంటింగ్ రాదు, నెక్స్ట్ మంత్ నుంచి వచ్చేది మొత్తం కౌంటింగ్ వస్తుంది మనకి. ఎందుకంటే వా వా- వారం ఇప్పుడు జ- జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
నార్మల్గా సీజన్ ఎప్పుడు? జూన్ నుంచి సీజన్ అన్నట్టు డ్రాగన్
జూన్ నుంచి వర్షాకాలం మనకు వర్షాలు పడంగానే ఫుల్ పూత వస్తుందండి, ఫుల్ పూత వస్తుంది.
పూతలో పూత వస్తుంది. ఎప్పటి వరకు తీసుకోవచ్చు దిగుబడి మనకి? ఇప్పుడు మీరు
ఇది నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు మీకు పూత స్టార్ట్ వస్తూనే ఉంటుంది.
పూత వచ్చింది నవంబర్లో ఎండ్ అయిపోతుంది.
నవంబర్లో మీకు ఎండ్ అయిపోతుంది, ఎండ్ అయిపోతుంది.
ప్రతి సంవత్సరంలో వానాకాలం జూన్ జూలైలో స్టార్ట్ అయ్యి నవంబర్ వరకు మనకి క్రాప్.
ఉమ్. నవంబర్ వరకు వస్తుంది. ఎందుకంటే నాకు లాస్ట్ టైం నవంబర్ వరకు వచ్చింది కాబట్టి అలా చెప్తున్నా, నవంబర్ వరకు వస్తుంది.
ఓకే ఓకే, ఇంత మీరు ఇంత క్లియర్ ఒకటిన్నర సాగులో ఒకటిన్నర ఎకరాల సాగు చేసిన Dragon Fruit గురించి వివరిస్తారు కదా. మన వీడియో చూసిన వాళ్ళకు కూడా ఏమనిపిస్తుంది అంటే డ్రాగన్ ఫ్రూట్కి అసలు ఎక్కడ చూసినా కానీ Dragon Fruit ప్రతి గ్రామంలో ఒక Dragon Fruit రైతు ఇప్పుడు కనిపిస్తున్నాడు.
ఉమ్.
మరి మార్కెట్లో మీకు తెలిసినంత వరకు డిమాండ్ ఎట్లా ఉంది డ్రాగన్ ఫ్రూట్కి?
నేను లాస్ట్ టైం తీసినప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్కి లెక్క కేజీ లెక్క అమ్మినా అండి.
One fifty rupees.
One fifty rupees KG లెక్క అమ్మినా.
ఎక్కడ అమ్ముతున్నారు మీరు మార్కెట్ దీన్ని?
నేను నార్మల్గా అయితే నేను కొత్తపేటలో అమ్మినా. మామూలుగా ఫస్ట్ టైం కొత్తపేటలో అమ్మినా, దాని తర్వాత వచ్చి ఇట్లా బయట అమ్ముతారు కదా ఫ్రూ ఫ్రూట్ స్టాల్స్, వాళ్ళకి ఇచ్చినాను.
అవునా, అవును అవును. అచ్చా, వన్ ఫిఫ్టీ లెక్కిస్తారు అన్నట్టు.
వన్ ఫిఫ్టీ లెక్క ఇచ్చిన.
ఏ రెండు ఏదైనా సరే ఏ వెరైటీ.
ఆ, రెండిట్లో ఆ, రెండిట్లో ఇచ్చిన.
ఓకే ఓకే, ఇప్పుడు మీరు డిమాండ్ అంటే రాబోతున్న రోజులలో కూడా ఎక్కువ మంది వేసినా కానీ ఎట్లా ఉంటుంది డ్రాగన్ ఫ్రూట్కి మీ
ఏం కాదండి డ్రాగన్ ఫ్రూట్కి ఇప్పుడు ఏం కాదు, ఇప్పట్లో ఏం కాదు మీకు, ఏం కాదు.
ఎలాంటి?
ఇంకొక టెన్ ఇయర్స్ వరకు అయితే మీకు ఏం డోకా లేదు డ్రాగన్ ఫ్రూట్కి. ఎందుకంటే ఎక్దమ్ న్యాచురల్ న్యాచురల్ ఫ్రూట్ ఇది.
అవును
మీకు ఇంకొకటి ఇది తీసుకొని మక్కియాలని లేదు, మ్యాంగోస్ లాగా తీసుకో చెట్టు మీదనే మీకు పండు మక్కుతుంది.
అవును, చెట్టు మీదనే. అవును, ఎక్కువ రోజులు ఎక్కువ
మీకు చా- ఆ, మీకు చెట్టు మీద పెట్టి ఒక వన్ వీక్ మనం పండు అయినాక గిట్లా మీకు ఫిఫ్టీన్ డేస్ వరకు పెట్టవచ్చు, చెట్టు మీదనే ఉంచుకోవచ్చు.
చెట్టు మీదనే ఉంచుకోవచ్చు. మనం తెప్పినాక తెంపి డబ్బలు వేసినా కానీ నా నాకు తెలిసి ఒక వారం రోజులు.
ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్ వరకు అయితే ఖచ్చితంగా ఉంటుందండి.
అవును, ఖరాబ్.
టెన్ డేస్ కన్ఫామ్గా ఉంటుంది, మీకు ఖరాబ్ కాదు, మీకు ఏ హానికరం ఉండదు, ఏముండదు, ఫుల్ న్యాచురల్ ఫ్రూట్ ఇది.
దీనివల్ల రైతుకి ఎలాంటి? ఓకే, మీరు ఎరువులు ఎట్లా ఇస్తారు? మీరు మనకి మొత్తం డ్రిప్లోనే కల్పించేస్తారా లేకుంటే చెట్టు దగ్గర వేస్తారా?
ఉమ్, నా లిక్విడ్లో ఇచ్చేటైతే డ్రిప్లో ఇస్తున్నా. మామూలుగా మన కౌడంగ్ కానీ హెండంగ్ కానీ అవైతే మేము డైరెక్ట్ ఇస్తున్నాం.
అవైతే డైరెక్ట్ ఇస్తారు. అవును,
బోన్ మేనువర్ ఇది డైరెక్ట్ ఇచ్చినాం, మిగతా అన్నీ వాటర్ వాటర్లో ఇస్తున్నామండి, వాటర్లో ఇస్తున్నాం.
అవన్నీ మాత్రం డైరెక్ట్ ఇస్తారు. వాటర్ సాలబుల్ ఫిట్లే వాటర్ సాలబుల్ ఇచ్చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇంత క్లియర్గా మీరు Dragon Fruit సాగు చేస్తారు కదా, మీరు ఈ గ్రామంలో కూడా మీరే మొదటి రైతు అని చెప్తారు, చుట్టుపక్కల కూడా ఎక్కడ లేవు అంటారు.
అవునండి, లేవు,
ఇట్లా చూసే వాళ్ళు కూడా ఏమంటారు ఈ పంటను చూసి క్రాప్ను చూసి ఏమని చూపి చెప్తున్నారు చూసేవాళ్ళు?
బాగానే ఉంది. ఏమి ఇప్పటివరకు అయితే ఎవరు పెట్టలేరు. ఎవరెవరో మామిడి చెట్లు పెడుతుండ్రు, మా మ్యాంగో ఫామ్ పెడుతుండ్రు, అది పెడుతుండ్రు, ఈయన వెరైటీ పెట్టిండు. ఇంకా అది కాక నా దగ్గర కంపల్సరీ ఊర్లోకి వెళ్ళి వచ్చి పని చేసే వాళ్ళకి ఇట్లా ఇక్కడ మంచిగా ఉన్నారు, వాళ్ళకి ఇట్లా పని ఇస్తున్నా నేను,
అవును, ఉపాధి జరుగుతుంది.
జరుగుతుంది.
ఓకే, మరి రాబోతుంటే మీ డ్రాగన్ ఫ్రూట్ సాగులో మంచి కమర్షియల్ క్రాప్ తీసుకోవాలనుకుంటే ఏ సంవత్సరంలో తీసుకోవచ్చు మీ నాలెడ్జ్ ప్రకారంగా?
మామూలుగా అయితే ఇప్పుడు ఇప్పుడు ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుందండి. మీకు ప్లాంట్స్ అయితే ఎవరు అమ్మరు. నవంబర్ తర్వాత మీకు ఫ్రా ప్లాంట్స్ ఇచ్చినా ఏమి ఇచ్చినా నవంబర్ తర్వాతనే. మీకు నవంబర్లోనే అందరు ఎవరు చేసినా కటింగ్ చేయాలన్నా నవంబర్లోనే, ఎందుకంటే ఫ్రూట్ వచ్చే టైంలో ఎవరు కట్ చేయరు.
అవును, అంటే నేను ఏంటంటే హై ఈల్డ్ క్రాప్ ఎప్పుడు తీసుకోవచ్చు, ఏ సంవత్సరంలో తీసుకోవచ్చు మనం ఎక్కువ మనకి దిగుబడి వచ్చి మార్కెట్
నా నాకు తెలిసి సెకండ్ ఇయర్ నుంచి ఆల్రెడీ నాకు స్టార్ట్ అయిపోయిందండి. సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ అయిపోయింది నాకు ఆల్రెడీ.
ఇప్పటి నుంచి
అందరైతే మామూలుగా థర్డ్ ఇయర్ నుంచి థర్డ్ ఇయర్ నుంచి అంటున్నారు.
అవును.
ఇప్పుడు సెకండ్ ఇయర్ ఆల్రెడీ నాకు స్టార్ట్ అయింది. నేను థర్డ్ ఇయర్ ఏమనుకుంటున్నా అంటే దీనికి ఇంకా డబుల్ రావచ్చేమో అనుకుంటున్నాను నేను.
అచ్చా, కాకుండా సెకండ్ ఇయర్లోనే మీరు కమర్షియల్ క్రాప్ తీసుకోవచ్చు.
కమర్షియల్ వచ్చేస్తుంది నాకు, నాకు వస్తుందండి.
ఓకే, నార్మల్గా ఎవరైనా రైతులు మొక్కలు కావాలనుకోండి, మీరు ఎన్ని సంవత్సరాల తర్వాత మీరు మొక్కలు ఇచ్చే అవకాశం ఉంటుంది?
నేను ఇప్పుడు ఏదైతే ఎవరికైనా కావాలనుకుంటే రైతులు దగ్గర రావచ్చు, నా ఫామ్ విజిట్ చేసి చూడొచ్చు. మీకు ఏదైతే కాయ వచ్చింది ఉంటుందో చెట్టు, అది నేను హార్వెస్ట్ చేస్తాను. నేను నేను ఇదే నేను దీని దీని స్టెమ్సే తీసుకొని ఇంగిట డెవలప్ చేస్తున్నా. చాలా బాగా విజిట్ చేయొచ్చు, నేను ఇస్తాను.
ఎవరైనా కావాలంటే కూడా వచ్చి విజిట్ చేయొచ్చు. ఓకే
నన్ను కలవాలనుకుంటే మాత్రం సండే మాత్రం కన్ఫామ్గా ఉంటానండి.
ఓకే, సండే నా వచ్చేసి చూడచ్చు.
సండే రోజు మార్నింగ్ నేను నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటా.
ఓకే, వచ్చి ఫామ్ కూడా విజిట్ చేయొచ్చు.
విజిట్ చేయొచ్చు. నార్మల్ డేస్లో వస్తా అంటే వచ్చి చూసి వెళ్ళొచ్చు ఎవరైనా సరే.
ఓకే, మన ఫ్రూట్ టేస్ట్ కూడా ఎట్లా ఉంది మీరు స్వీట్లో?
చాలా బాగుంటుందండి, మీకు చూపిస్తా. స్వీట్లో కానీ కలర్లో కానీ ఫుల్ డార్క్ రెడ్ వస్తుంది. Dark red, full dark red, dark red, full dark red వస్తుంది.
అచ్చా, dark red వస్తుంది అన్నట్టు.
ఫుల్ అలా దాని లోపల గుజ్జు గిట్లా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది అన్నట్టు. ఓకే, మీరు మొక్కలు తీసుకొచ్చారు కదా, ఎంత రేటు పెట్టి మొక్కలు తీసుకురావడం జరిగింది?
నేను తీసుకుంది అప్పుడు డెబ్బై రూపాయలు లెక్క తీసుకున్నానండి.
ఒక్కొక్క మొక్క రూపాయలు.
ఒక్కొక్క స్టెమ్ డెబ్బై రూపాయలు.
ఏది రెండు ఏదైనా సీఎం?
లే ఇది డెబ్బై రూపాయలు తీసుకున్నా, సి వెరైటీ వచ్చి యాభై రూపాయలు లెక్క తీసుకున్నా.
ఆహా, అంటే ఇది ఎక్కువ జైన్ వెరైటీ ఎక్కువ.
జైన్ వెరైటీ ఎక్కువ తీసుకున్నా, ఎక్కువ ధర పడ్డది నాకు.
ఓకే ఓకే, ఎవరికైనా మీరు మొక్కలు కావాలంటే కూడా తక్కువ ధరలో ఇచ్చే అవకాశం ఉంటుంది, ఎట్లుంటుంది మీది?
రానియండి, చూడండి, వాళ్ళకి నేనేమి బాధ అనిపించేటట్టు చెయ్య, వాళ్ళకి నేను ఇస్తా, అనుకూలంగా ఇస్తాను నేను.
అవును. ఓకే ఓకే, మరి చివరిగా మన వీడియో చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి, కొత్తగా డ్రాగన్ ఫ్రూట్ సాగు చేయాలని ఆలోచన రైతులకి మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంది, ఏమని చెప్పగలుగుతారు డ్రాగన్ ఫ్రూట్ సాగు పైన?
నాకు ఏం తెలియకుండా నేను ఈ క్రాప్ పెట్టిన. నాది వచ్చి ఈ ఫీల్డ్ కాదండి, నాది వచ్చి బిజినెస్ ఫీల్డ్. నేను ఇది పెట్టిన, నేనే సక్సెస్ అయినా అంటే ఎవరైతే రైతులు ఉన్నారంటే ఇంకా నాకన్నా ఎక్కువ సక్సెస్ కావచ్చు.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, రామ్ గారు క్లియర్ సా క్లియర్ కట్ సమాచారం ఇచ్చారు. మొదటిసారి సాగు చేసినటువంటి అనుభవంలోనే మంచి దిగుబడి సాధించబోతున్నారు. ఎవరైనా సరే కొత్తగా Agriculture పైన అనుభవం లేకున్నా కానీ సరే ఏదైనా పంట సాగు చేయాలని ఆలోచన ఉంటే మాత్రం డ్రాగన్ ఫ్రూట్ మంచి పంటగా చెప్పుకోవచ్చు. ఆల్రెడీ వ్యవసాయంలో ఉన్న రైతులు కూడా కమర్షియల్గా మంచి దిగుబడి సాధించి మంచి ఆర్థికంగా ఎదగాలంటే కూడా డ్రాగన్ ఫ్రూట్ పంట మంచి నాణ్యమైనటువంటి సిరులు కురిపించే పంటగా చెప్పుకోవచ్చు. మరి ఎవరైనా సరే ఎలాంటి రకపు నేలలైనా సరే డ్రాగన్ ఫ్రూట్ పండించుకోవచ్చు. నాటిన మొదటి ఎనిమిది నెలల్లోనే పంట దిగుబడి వచ్చేసే అవకాశం ఉంటుంది.
రెండు మూడు సంవత్సరాల నుంచి మాత్రం మంచి కమర్షియల్ క్రాప్గా తీసుకోవచ్చు దిగుబడి. మార్కెట్లో మాత్రం మూడు సంవత్సరాల తర్వాత మంచి దిగుబడి గల పంటగా చెప్తున్న Dragon Fruit. కానీ మరి రామ్ గారు సాగు చేసిన అనుభవాల ప్రకారంగా చూసుకుంటే రెండో సంవత్సరంలోనే మంచి క్రాప్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దాదాపు సీజన్ స్టార్ట్ అవుతుంది. చెట్టు నిండా దాదాపు ఒక్కొక్క కొమ్మకు చూసుకుంటే దాదాపు నాలుగు నుంచి ఐదు ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి. ఆల్రెడీ ఫ్రూట్గా కూడా రెడీ అయ్యింది. గత ఇంకొక రాబోతున్న నెలలో కూడా వీళ్ళు దిగుబడి తీసుకునే అవకాశం ఉంది. దిగుబడి వచ్చిన తర్వాత కూడా మన ఛానల్లో వీడియో చూపించే అవకాశం ఉంటుంది. ఫ్రూట్ నాణ్యత కూడా బాగుందని చెప్తున్నారు. దాదాపు ఒక ఫ్రూట్ దాదాపు గత సంవత్సరాల కోసం పండు దిగుబడి చూసుకున్నట్టు ఒక ఫ్రూట్ ఐదు వందల గ్రాముల పైగానే ఉందని చెప్తున్నారు. నాణ్యమైన మొక్కలు కొనుగోలు చేయాలని ఆలోచన ఉన్నా కానీ సరే వీళ్ళ యొక్క ఫామ్ కూడా విజిట్ చేయాలనుకుంటే మాత్రం మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టే రామ్ గారు మీకు అడ్రస్ ఇచ్చే అవకాశం ఉంది. ఆదివారం అయితే వీళ్ళు అందుబాటులో ఉంటారు. మిగతా వారాల్లో ఎవరైనా వచ్చి ఫా ఫామ్ని విజిట్ చేయాలనుకుంటే హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉంటుంది, వచ్చి విజిట్ చేయొచ్చు ఫామ్ని. ఫ్రూట్స్ ఎవరికైనా కావాలంటే కూడా డైరెక్ట్ ఫామ్ నుంచే కొనుక్కో కొనుక్కునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. మీరు వచ్చి ఫామ్ని విజిట్ చేసి ఫ్రూట్ టేస్ట్ చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే మొక్కలు ఆర్డర్ ఇచ్చినట్టయితే వీళ్ళే తయారు చేసి ఒక సమయం పెట్టేసి మీకు మొక్కలు కూడా అందించే అవకాశం ఉంది. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి రామ్ గారి సాగు చేసినటువంటి Dragon Fruit సాగు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.